రాచకొండ పోలీస్ కమిషనరేట్ ఒక ఉన్నతమైన ప్రమాణాలతో ముందుకెళ్తుంది. ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల నలభై ఏడు ఎన్బిడబ్ల్యూస్ని మేము ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఆ, వాటిని ఇవ్వడం, కోర్టు వారికి ఆ నేరస్తుల్ని అందజేయడం మూలంగా ఈ ట్రయల్ ప్రాసెస్ ఈజీగా ముందుకెళ్ళడానికి అవకాశం లభించింది. మేము ఈ ఈ అచీవ్ చేయడానికి మా అధికారులందరూ కష్టపడి పనిచేశారు. మా constable officers, S H Os, A C Ps, additional D C Ps, especially and D C Ps, వీళ్ళంతా కష్టపడి పనిచేయడం మూలంగా ఈ గోల్ మేము అచీవ్ చేయగలిగాం. ఈ two thousand eight hundred forty సెవెన్లో మేము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్బిడబ్ల్యూస్ని ఎగ్జిక్యూట్ చేశాం. అంటే సెవెంటీ టూ పర్సెంట్ ఎన్బిడబ్ల్యూస్ ఈ ప్రాసెస్లో మేము ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అలానే ఎయిట్ హండ్రెడ్ ట్వంటీ త్రీ ఎన్బిడబ్ల్యూస్ను ప్రొక్లైమ్ అఫెండర్గా వాళ్ళను అనౌన్స్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మేము ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ ప్రొసీడింగ్స్కి వెళ్తున్నాం. ఆ, అంతేకాకుండా షూరిటీస్ కూడా వాళ్ళపైన కూడా ఆ, చర్య, వాళ్ళు ఒకవేళ ప్రొడ్యూస్ చేయకుండా ఉంటే షూరిటీస్ ఫోర్ఫిట్ అయ్యడానికి కూడా ఉంది. ఇది మేము చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఎన్బిడబ్ల్యూస్ ఎందుకు చేయాలి అని అంటే, ఎన్బిడబ్ల్యూ ఇష్యూ అయిన వ్యక్తి నేరస్తులో ఉంటాడు. అతను సమాజంలో అరెస్ట్ కాకుండా ఉంటే ఆ, అతను ఇంకా నేరాలు చేస్తాడు. సమాజంలో పీస్ అండ్ ట్రాంక్విలిటీకి ఒక విఘాతం కలుగుతుంది. కాబట్టి అటువంటి నేరస్తులను తప్పకుండా పట్టుకొని కోర్టు వారికి అప్పచెప్పినప్పుడు కోర్టు వారు వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేసి వాళ్ళను ఆ, నేరస్తులుగా గుర్తించినప్పుడు జైలు శిక్ష పడుతుంది. దీనివల్ల ఇన్ కన్విక్షన్ రేట్ పెరుగుతుంది. అది డిటరెన్స్ అవుతుంది. ఒక మనిషిని ఇట్లా పట్టుకున్నారు, ఎన్బిడబ్ల్యూ ద్వారా ఎగ్జిక్యూట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, వాళ్ళ మీద కన్విక్షన్ వచ్చిందంటే వేరే వాళ్ళు కూడా భయపడతారు. షూరిటీ ఇచ్చే వాళ్ళు కూడా ఎవరికి పడితే వాళ్ళు ఇవ్వకుండా తెలిసిన వాళ్ళకే ఇవ్వడము, మళ్ళీ ఆ వ్యక్తిని అవసరం ఉన్నప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసే విధంగా చేసే విధంగా వాళ్ళు క్రమశిక్షణతో ఉంటారు. ఒక క్రమశిక్షణబద్ధమైన సొసైటీ ఎస్టాబ్లిష్ చేయడంలో, రూల్ ఆఫ్ లా అను కంప్లయన్స్ ఇవ్వడంలో ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూషన్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. Two thousand twenty four N B W execute చేసిన వాళ్ళు రకరకాల వృత్తుల్లో ఉన్నారు, రకరకాల ఉ- నేరంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళాం. నూట ఆ, డెబ్బై నాలుగు ఎన్బిడబ్ల్యూస్ మేము వేరే స్టేట్స్లోకి వెళ్ళి మేము ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఒక ఫోర్టీన్ టీమ్స్ ఫామ్ చేసి ఇట్లా డిఫరెంట్ స్టేట్స్ పంపించి వాటిని ఎగ్జిక్యూట్ చేసాం. ఒక ఆ, ఒక అఫ్ఘాన్ నేషనల్ కూడా ఆయన నేరస్తులు ఉంటే అతను కూడా పట్టుకొని వచ్చి ఈ ఎన్బిడబ్ల్యూ ఆయన పైన ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. చాలా కేసులు ట్రయల్ కంప్లీట్ అయి ఉన్న ప్రోగ్రెస్ లేకుండా ఉన్న మూలంగా ఎగ్జిక్యూట్ చేయడం మూలంగా ట్రయల్ నడిచింది. పీటీ వారెంట్ తెచ్చాం. ఒక నెల్లూరులో లైఫ్ కన్విక్షన్లో ఉన్న అతని అతను మనం ఎక్కడున్నాడో తెలియనప్పుడు కంటిన్యూస్గా అట్లే ఉండిపోయి అది తీసుకొచ్చి మేము కోర్టులో ప్రొడ్యూస్ చేసి పీటీ వారెంట్ ద్వారా చేసినందువల్ల ఇక్కడ ఇక్కడ ట్రయల్ రన్ అవుతుంది. అలానే యాభై ఎనిమిది మంది వ్యక్తులు చనిపోయారు పాపం. వాళ్ళ పేరు మీద ఎన్బిడబ్ల్యూస్ ఉన్నాయి. వాళ్ళ కోసం ఏమీ చర్యలు చేయకుండా అట్లే ఉన్నాయి. కాబట్టి టూ థౌజండ్ థర్టీన్ కేసు నుంచి కూడా మనము అక్యూజ్ని పట్టుకున్న కేసులు ఉన్నాయి. ఇంత ఎఫర్ట్ చేసినటువంటి మా కానిస్టేబుల్ ఆఫీసర్స్కి, మా టీమ్స్ అందరికీ, మా additional D C Ps and A C Ps, D C Ps అందరికీ నేను వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను. ఇది కోర్టు వారి సహకారం లేకుండా మేము సాధించడం సాధ్యమయ్యేది కాదు. వాళ్ళకు కూడా నేను పర్సనల్గా వెళ్ళి మళ్ళీ వాళ్ళకి thanks చెప్పడం జరుగుద్ది. ఇది అందరి ఎఫర్ట్. ఒక కోర్టు పోలీస్ కోఆర్డినేషన్ ద్వారా ఈ గుడ్ ఎఫర్ట్ మేము చేయడం చేశాము.